హాయ్ అండి, welcome back to Krishi's Cuisine. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి చెక్కలండి. తెలంగాణ స్టైల్లో చెప్పాలంటే గారెలు అంటారు. ఈ చెక్కలను చాలా క్రిస్పీగా, టేస్టీగా, ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కేవలం కొన్ని టిప్స్ పాటిస్తే చాలండి, బయట స్వీట్ షాప్లో కొన్నట్టుగానే ఈ చెక్కలు చాలా కరకరలాడుతూ వస్తాయి. పిండి కలిపే విధానం నుంచి కూడా అన్ని టిప్స్ని రెసిపీ చేస్తూ చెప్తాను, కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. ఆ తర్వాత మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఈ రెసిపీ పక్కాగా పర్ఫెక్ట్గా కుదురుతుందన్నమాట. సో ఇప్పుడు ఈ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ని చూద్దాం రండి. దీనికోసం ముందుగా ఒక కేజీ వరకు బియ్యం పిండి తీసుకున్నానండి. ఇది నేను మార్కెట్లో కొనుక్కునే బియ్యం పిండి. మీరు ఇంట్లో చేసుకునే బియ్యం పిండి కనుక మీ దగ్గర ఉంటే అదైనా సరే తీసుకోవచ్చు, మీరు కప్పు వైజ్గా అయినా సరే తీసేసుకోవచ్చండి. ఒక కేజీ బియ్యం పిండి ఈ విధంగా తీసేసుకోవాలన్నమాట. ఇలా తీసుకున్న ఈ పిండిని జల్లించుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఈ మిక్సీ జార్లోకి రెండు టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, ఒక స్పూన్నర వరకు జీలకర్ర తీసుకోండి. అలాగే పొట్టు ఒలుచుకున్న వెల్లుల్లి రెబ్బలు ఒక పది వేసుకోవాలి. పచ్చిమిర్చిని ఎనిమిది నుంచి తొమ్మిది వరకు తీసుకోండి. ఇలా తీసుకున్న వాటిని ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని మరీ మెత్తగా కాదండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకొని ఇప్పుడు పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక కేజీ బియ్యం పిండి మనం తీసుకున్నాం కదా, ఇలా పిండి జల్లించి తీసుకున్న తర్వాత ముందుగా వన్ అవర్ పాటు నానబెట్టుకున్న శనగపప్పు అరకప్పు వరకు వేసుకోండి. అలాగే ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు కూడా ఒక అరకప్పు వరకు వేసుకున్న తర్వాత నువ్వులు ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. ఇప్పుడు మనం ఇందాక గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాం కదా పేస్టు, ధనియాలు ఇవన్నీ కూడా, ఈ పేస్ట్ని కూడా ఇప్పుడు వేసేయాలండి. ఈ పేస్ట్ మొత్తం ఇలా వేసుకున్న తర్వాత ఒక పిడికిడంత కరివేపాకుని బాగా ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు మీ టేస్ట్కి సరిపడే సాల్ట్ తీసుకోండి. నాకు ఒకటిన్నర నుంచి రెండు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అయితే పట్టింది. ఒక స్పూన్ వరకు కారం తీసుకోవాలన్నమాట. మీరు తినే స్పైసెస్ బట్టి కారాన్ని వేసుకోండి. ఇక్కడ నెయ్యి కానీ లేదా బటరు ఇంకా ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని కొంచెం వేడి చేసుకోండి. ఆయిల్ వేడి ఆయిలే వేయాలండి. ఆయిల్ని వేడి చేసుకొని ఇలా మొత్తం కూడా వేసుకున్న తర్వాత చేత్తో ఇప్పుడు బాగా ఇలా చేత్తో రఫ్ చేసుకుంటూ పిండి మొత్తం కూడా బాగా పిండిలోకి కలిసేలా ఈ విధంగా కలిపేసుకోవాలన్నమాట. కొంచెం వెడల్పాటుగా ఉండే గిన్నెలోకి వేసుకొని కలుపుకోండి, ఈజీగా ఉంటుంది. నేను కొంచెం కేజీ పిండి కదా ఒకే చిన్న గిన్నెలో వేయటం వలన ఈ విధంగా కొంచెం కలుపుకోవడానికి ఇబ్బందిగా ఉందన్నమాట. సో పెద్ద గిన్నెలోకి వేసుకున్నారంటే చాలా ఈజీగా మొత్తం బాగా కలుస్తుంది. ఈ విధంగా మనం వేసుకున్నవన్నీ కూడా చేత్తో రఫ్ చేసుకుంటూ ఇలా కలుపుకున్నాక ఇప్పుడు వేడి నీళ్ళని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని చపాతీ ముద్దలా కలిపేసుకోవాలన్నమాట.
చపాతీ ముద్ద కంటే కొంచెం సాఫ్ట్గానే కలుపుకోవాలండి. వాటర్ని చూసుకొని వేసుకోండి, ఒకేసారి వేసుకోవద్దు. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా ఇంత సాఫ్ట్గా పిండి ఉండేటట్టు కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న వాటిని దీనిపైన మూతను పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. టెన్ మినిట్స్ అయిన తర్వాత ఇప్పుడు చూస్తే చాలా సాఫ్ట్గా పిండి అనేది బాగా సెట్ అయిందండి. ఇలా అయిన ఈ పిండిలోకి కొంచెం చేతికి ఆయిల్ కానీ నేతిని కానీ కొంచెం రాసేసుకొని చిన్న చిన్న రౌండ్ బాల్స్లా ఈ పిండిని చుట్టుకోవాలి. ఇలా ముందు చిన్న చిన్న బాల్లా చుట్టేసుకోవాలండి. ఇలా అన్నీ కూడా కొంచెం కొంచెంగా చుట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలాంటి పిండి వంటలు చేసేటప్పుడు ఇద్దరుంటే ఒకరు చుట్టుకొని ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే, ఒకరు ఫ్రై చేస్తూ ఉంటే చాలా బాగా వస్తాయన్నమాట. తొందరగా కూడా అయిపోతుంది. సో ఒకరు చేయాలి అనుకుంటే కొంచెం టైం టేకెన్ అండి. దీనికోసం చూసారు కదా, ఇంత చిన్న చిన్న బాల్స్లా చుట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇంకొంచెం పిండిని మూతను పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. అంతా ఒకేసారి చేసుకోలేం కదా, పిండి అనేది త తడారిపోకుండా ఈ విధంగా మూత పెట్టి పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు చెక్కలుగా ఎలాగ ఒత్తుకోవాలో మీకు చెప్తాను. చిన్న చిన్న బాల్స్లా పిండి ముద్దలు రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఆయిల్ కవర్ ఉంటుంది కదా, మనము ఆయిల్ ప్యాకెట్ యూజ్ చేసేసుకొని పడేస్తుంటాం కదా, అలా కొంచెం ఉంచుకుంటేనే ఇలాంటప్పుడు మనకి చాలా బాగా ఉపయోగపడతాయండి. లేదంటే బటర్ పేపర్ పైన సరే ఈ బాల్ని పెట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఈ పిండి ముద్దను పెట్టుకొని చేత్తో ఇలా చెక్కలుగా ఒత్తేసుకోవాలి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇవి ఎంత పలుచగా చేసుకుంటే ఈ చెక్కలు అనేవి అంత క్రిస్పీగా అంత టేస్టీగా ఉంటాయండి. మీకు ఇంకో ఇంకో టిప్ని కూడా చెప్తానన్నమాట. మనం చేసుకున్న ఈ చిన్న చిన్న ఈ పిండి ముద్దలు ఉన్నాయి కదా, ఈ ముద్దల్ని ఈ విధంగా పెట్టేసుకొని ఒక బాక్స్ కప్పుకి ఇలా పాలిథిన్ కవర్ని చుట్టుకొని ఇలా ప్రెస్ చేస్తేనే చాలా ఈజీగా ఈక్వల్గా అన్నీ కూడా ఒకే సైజులో వస్తాయన్నమాట. చూసారు కదా, చాలా బాగా వచ్చాయి. మీరు చేత్తో ఒత్తేసుకోవాలన్నా లేదంటే ఇలా బాక్స్ కప్కి పెట్టేసుకొని అన్నింటినీ కూడా ఈ విధంగా ఒత్తేసుకున్నా చాలా బాగా ఈక్వల్గా పలుచగా అన్నీ ఒకే సైజులో వస్తాయన్నమాట. ఇలా కొన్నింటిని రెడీ చేసి పక్కన పెట్టుకొని నేనైతే ఒక క్లాత్ పైన వేసుకున్నాను. ఇలా వేసుకున్న వాటిని ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ని పెట్టేసుకొని అన్నీ ఒకేసారి వేసుకోవద్దండి. ఎన్ని ఫ్రై అవుతాయో అన్నీ మీ వీలుని బట్టి చూసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక నాలుగింటిని మాత్రమే వేసుకొని ఫ్రై చేస్తున్నాను అనమాట. ఈ విధంగా వేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని రెండో వైపుకి ఫ్లిప్ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయండి చెక్కలు అనేవి, చాలా బాగా వస్తాయన్నమాట. అదే ఇద్దరు మనుషులు కానీ ఉంటే ఒకరు ఫ్రెష్ చేసుకొని రెడీ చేసి పక్కన పెడితే ఒకరు ఫ్రై చేస్తూ ఉంటే చాలా బాగా తొందరగానే అయిపోతాయి.
ఈ విధంగా చెక్కలు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవచ్చు. చాలా ఈజీగా, క్రిస్పీగా, టేస్టీగా ఈ చెక్కలు అనేవి ఇలా రెడీ అయిపోయాయండి. ఇలా అయిన వాటిని ఒక పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకోండి. ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే పీల్చేస్తుంది. అన్ని చెక్కల్ని కూడా ఇదే విధంగా రెడీ చేసుకుని ఇప్పుడు తీసేసుకోవడమే అనమాట. చూసారు కదా, మంచి కలర్ఫుల్గా అన్ని చెక్కల్ని ఈ విధంగా రెడీ చేసుకోవాలండి. చాలా బాగున్నాయి కదా, చాలా క్రిస్పీగా కూడా ఉన్నాయి, టేస్ట్ అదిరిపోయిందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. సో ఇవాళ చెప్పుకున్న ఈ టేస్టీ క్రిస్పీ రెసిపీ మీకు కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.